చాలా పర్వదినం, చాలా శుభదినం. బ్రహ్మగారు సృష్టి మొదలైనటువంటి రోజు. యోగ కరణమేవ చ పంచాంగ విఖ్యాతం లోకోయం కర్మ సాధకః తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాద్ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్కార్యసిద్ధిశ్చ పంచాంగఫలం పంచాంగఫలమిదం కాల వికర్మ వృద్ధివాన్ దేవతానుగ్రహం లభేతు. పంచాంగమనగా ఐదు అంగములు కలది అని అర్థం. కాలపురుషునకు తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు అంగములుగా ఏర్పడినవి ఏర్పడినవి. వీటి ప్రయోజనములు: తిథి వలన ధన సంపద కలుగును, వారము వలన ఆయుర్వృద్ధి కలుగును, నక్షత్రం వలన పాప నివారణ కలుగును, యోగం వలన రోగ నివారణ కలుగును, కరణం వలన కార్యసిద్ధి కలుగును. కావున ఈ విధముగా ఈ పంచాంగ కాల స్వరూపమును తెలుసుకొని ఆయా కర్మలు ఆచరించుట వలన దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది అభీష్ట సిద్ధి కలిగి ఉన్నతమైన ఉత్తమ ఫలితములు పొందుదురు. ఇరవై ఆరవ పేజీ. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితములు. కలియుగ శతాబ్దములు ఐదు వేల నూట ఇరవై ఐదు, విక్రమార్క శతాబ్దములు రెండు వేల ఎనభై ఒకటి, హిజరీ శతాబ్దములు పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు, ఆంధ్రప్రదేశ్ అమరావతి పది సంవత్సరములు, శ్రీ శంకరాచార్యాబ్దములు రెండు వేల తొంభై ఆరు, శాలివాహన శతాబ్దములు పంతొమ్మిది వందల నలభై ఆరు, శ్రీ రామానుజాబ్దములు ఒక వెయ్యి ఏడు సంవత్సరములు, శ్రీ మధ్వాచార్యాబ్దములు తొమ్మిది వందల ఎనిమిది సంవత్సరములు, భారతదేశ భారతదేశ స్వాతంత్ర్యాబ్దములు డెబ్బై ఏడు, ఇంగ్లీషు సంవత్సరములు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ప్రోద్యుద్ధే ప్రోద్యుద్ధేదు అఖిల లోకా క్రోధలోభపరాయణ ఇతి దోషేణ నియతం మాధ్యసస్యార్ఘ్యవృష్టియా. ఈ సంవత్సరం రాజు కుజుడు అగుట వలన అధికారుల మధ్య విరోధం పెరుగును. అగ్ని, చోరభయం, పంటలు సరిగా పండకపోవుట, సర్పములచే భయము ఉండును. అగ్నే ప్రాణహాని కలుగును. బాధలు ఎక్కువగా ఉండును. ప్రజా సంక్షోభం ఏర్పడును. రాజకీయ అలజడులు అల్లకల్లోలము ఏర్పడును. ఆకలి ఆకలి బాధలు ఎక్కువగా ఉండును. కొత్త అనారోగ్యములు ప్రబలును. ఈ సంవత్సరము ఆటకము అనగా కొంచెం వేశ్య చేతి యందు ఉండుటచే సస్యానుకూల వర్షములు ఉండును. ధాన్యాదుల ధరలు తగ్గును. దేవమానము అనుసరించి ఈ సంవత్సరము అరవై యోజనముల వెడల్పు, వంద యోజనముల ఎత్తు కలిగి రెండు తూముల వర్షము కురియును. ఇందు తొమ్మిది భాగములు సముద్రముల యందు, తొమ్మిది భాగములు పర్వతముల యందు, రెండు భాగములు భూమి యందు కురియును. ఎర్రని ధాన్యములు ఎర్రని భూములు బాగుగా పండును. మంత్రి శని యగుట వలన స్వల్ప వర్షం కురియును. ప్రజలకు నిత్య పీడలు కలుగును. ఈ నవనాయకులలో ఏడుగురు పాపులు, ఇద్దరు శుద్ధులు అగుట వలన ప్రజాపాలన రాజకీయ పరిస్థితులు చాలా అల్లకల్లోలంగా ఉండును. రాజకీయ పార్టీల మధ్య పోరు శృతిమించును. ప్రధానమైన రాజకీయ నాయకులు రాజకీయ నాయకులకు తీవ్రమైనటువంటి ప్రమాదములు చోటు చేసుకును. ఈ సంవత్సరం ఫలితములు ఫలితములు కూడా సాధారణంగా ఉండును. కుంభరాశి యందు శని సంచరించుట చేత ధన ధాన్యములచే దేశ సౌఖ్యం కలుగును. అధికారులు ధర్మాధర్మ ధర్మాధర్మ విచారం వలన శుభం కలుగును. ఈ సంవత్సరము పదహారు వీసముల పంటలో ఎనిమిది వీసముల పంట మంచి ఫలితములు ఇచ్చును. ఈ సంవత్సరం ఇరవై ఒక్క మంది ఉపనాయకులలో ఆరుగురు శుభులు, పదిహేను మంది పాపులు గలరు. వర్ష లగ్నము. ఈ వర్ష లగ్నమును పరిశీలించగా తూర్పు ఉత్తర ప్రదేశముల యందు సుఖము ఉండును. మధ్యప్రదేశమున దుర్భిక్షము, అతివర్షము, అనారోగ్యములు ఉండును. పశ్చిమ దేశమున నెయ్యి ధాన్యములు అధిక ధరలు ఉండును. దక్షిణ ప్రాంతమున దక్షిణ ప్రాంతమున రాజా సౌఖ్యము, పశుపీడ ఉండును. లగ్నాధిపతి అయిన గురుడు లగ్నమును వీక్షించుట వలన లగ్న చతుర్థాధిపతి అయిన గురుడు సప్తమ రాజ్యాధిపతి అయిన బుధునితో కలిసి ఉండుట వలన మన దేశము వ్యాపార వాణిజ్యముల యందు ప్రపంచ దేశములలో మొదటి స్థానంలో ఉండును. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం వారు కేంద్ర ప్రభుత్వం అనేకమైన సంక్షేమ పథకాలు ప్రజలకు మంచి అందుబాటులోనే ఉంచినవి. ఆర్థిక వనరులు మంచి సమర్థవంతముగా సమకూర్చుకొనగలరు. దేశ రక్షణ నిమిత్తమై సైనికులు ప్రాణత్యాగములు చేసి దేశమును కాపాడుతూ ఉండే ఉండెదరు. విమాన ప్రయాణములు ప్రజలకు మరింత చేరువలో అగును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వముల మధ్య మంచి అవగాహన ఉండును.
కానీ రాష్ట్రంలో రాజకీయ అల్లర్లు మాత్రం శృతిమించును శృతిమించి ఉండును. వార్తాపత్రికలు, ప్రసార మాధ్యమాల వారికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం ఉండును. రైల్వే రోడ్డు ప్రయాణములు ప్రజలకు అందుబాటులో ఉండును. జగలగ్నం. ఈ జగలగ్నం ధనుర్లగ్నం అగుట వలన తూర్పు ఉత్తర ప్రాంతముల యందు ప్రజలు సుఖముగా.